కోహ్లీ చేతులెత్తిస్తున్నాడు, రోహిత్ బౌరమంటున్నాడు. ఒక్క మ్యాచ్ లో కూడా స్కోర్ రెండు వందలు దాటలేదు. ఇదేం పిచ్చురా బాబు అని టీ ట్వంటీ వరల్డ్ కప్ లో ప్లేయర్స్ గుండెలు బాదుకుంటున్నారు. డ్రాప్ ఇన్ పిచ్ పై ఆడటం బ్యాటర్లకు సవాల్గా మారింది. అనూహ్యంగా బౌన్స్ అవుతుండటంతో రిటైర్డ్ హార్డ్లుగా వెనుదిరుగుతున్నారు. దీంతో న్యూయార్క్ నాసావు పిచ్ అంటేనే వరల్డ్ క్లాస్ బ్యాటర్లు కూడా వణికిపోతున్నారు. క్రికెట్ లో ధనాధన్ పోటీ మ్యాచ్ అంటే మ్యాచ్ మినిమం ఉంటుంది. బాల్ ఈజీగా బౌండరీ లైన్ దాటిస్తుంది. బ్యాటర్లు మీటర్లతో పోటీ పడి మరీ సిక్స్ల మీద సిక్స్లు స్టాండర్డ్స్ లోకి పంపించేస్తారు. కానీ T twenty world cup start అయ్యి పది రోజులు దాటింది. ఇప్పటి వరకు ధనాధన్ ఇన్నింగ్స్ లేదు, కళ్ళు చెదిరే షాట్స్ లేవు. పైగా ఆడాలంటేనే బ్యాటర్లు బెంబేలెత్తిపోతున్నారు. వరల్డ్ క్లాస్ బ్యాట్స్మెన్ కూడా టీ ట్వంటీ వరల్డ్ కప్ లో రిటైర్డ్ హార్ట్లు గానో గోల్డెన్ డక్ లో గానో పెవిలియన్ కు క్యూ కడుతున్నారు. ఇంతకీ న్యూయార్క్ నసావు పిచ్ పై పరుగుల వరద ఎందుకు పారడం లేదు? ఎందుకంటే క్రికెట్ దిగ్గజాలు హేమా హేమీలకు కూడా ఆ పిచ్ స్వభావం ఏంటో అర్థం కాలేదు. అసలు ఆ పిచ్ బ్యాటింగ్ కి సహకరిస్తుందా, బౌలింగ్ కి సహకరిస్తుందా, ఎప్పుడు ఎలాంటి టర్న్ తీసుకుంటుందో అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు. అన్నిటికీ మించి నసావు కౌంటీ స్టేడియంలో అన్ని లో స్కోర్ మ్యాచ్లే జరిగాయి. వాస్తవంగా Nassau pitch drop in pitch ఈ స్టేడియం నిర్మించేందుకు రెండు వందల యాభై కోట్లు ఖర్చయింది. మ్యాచ్ జరిగే స్టేడియంలో కాకుండా బయట పిచ్ ను రెడీ చేసి ఆ తర్వాత దాన్ని తీసుకొచ్చి ఫిక్స్ చేస్తారు. ఎంసీజీలో ఇరవై నాలుగు మీటర్ల పొడవు, మూడు మీటర్ల వెడల్పు, ఇరవై సెంటీమీటర్ల లోతు ఉన్న పిచ్లను నల్ల రేగడి మట్టితో తయారు చేసి దానిపై గ్రాస్ నుంచుతారు. స్టీల్ ఫ్రేమ్స్ లో తయారు చేస్తారు. మ్యాచ్లు ఉన్న సమయంలో కస్టమైజ్ ట్రక్ లో తీసుకువచ్చి స్పెషల్ మిషన్ తో పిచ్ ను డ్రాప్ చేస్తారు. మ్యాచ్ లో అయిపోగానే మెషిన్ తో దాన్ని అక్కడి నుంచి తీసేస్తారు. అందుకే ఈ స్టేడియం పిచ్ ను డ్రాప్ ఇన్ పిచ్ అంటుంటారు. న్యూయార్క్ స్టేడియంలో వాడేందుకు మొత్తం పది డ్రాప్ ఇన్ పిచ్ లను తయారు చేశారు. ఇందులో నాలుగు మ్యాచ్ల కోసం, మిగతావి వార్మప్ మ్యాచ్ల కోసం. ఇలాంటి పిచ్లు రెడీ చేయడానికి సుమారు రెండేళ్ల టైం పడుతుంది. కానీ టీ ట్వంటీ వరల్డ్ కప్ కోసం కేవలం మూడు నెలల్లోనే రెడీ చేశారు. దీంతో పిచ్లు ప్లేయర్లను ముప్పు తిప్పలు పెడుతోంది. డ్రాప్ ఇన్ పిచ్లలో అన్ని మ్యాచ్ల్లో స్కోరింగ్ గేమ్స్ గా మారాయి. అనూహ్య బౌన్స్, టర్న్, పేస్ తో బ్యాటర్లు ఇబ్బంది పడ్డారు. పిచ్లపై విమర్శలు వస్తుండటంతో రెండు వందల యాభై కోట్లు ఖర్చు చేసి నిర్మించిన స్టేడియం ను డిస్మెంటల్ చేయాలని నిర్వాహకులు భావిస్తున్నారు. నిన్న అమెరికా భారత్ మ్యాచే ఈ పిచ్ పై చివరి మ్యాచ్ అనే ప్రచారం జరుగుతోంది.